Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వెంగళాయపాలెంకు చెందిన శేషమ్మ ఆర్థిక బాధలు తాళలేక పురుగుమందు తాగి ఆత్మహత్య.
దీని మూత కూడా తీయటం చేత కావట్లేదురా నాకు. నాకు సావుకు కారణం నేను చెప్పాను కదా, వాళ్ళే పద్మ, పద్మ వాళ్ళ అక్కాయి చెల్లెలు సీత, ఈపూరు రమేష్ పద్మ వాళ్ళ పెద్ద కొడుకు, పుట్టజాన కోళ్ళు కల్లూరు సి కర్లపూటి సీను ఇప్పించాడు తురకపాలెంలో. రెండు లక్షలు ఆయనకి ఇచ్చా, లక్ష ముప్పై ఆయన ఆయన కోర్టులో వేసేసాడు. నేను ఇస్తానన్నా నా మాట అంటే రెండు రోజులకు ఒకసారి వచ్చి తగాదు పెట్టుకుంటున్నారు. నాన్న ఏమన్నద్దురా చూడమ్మా, జాగ్రత్త నవీను, నేను ఈ టార్చర్ తట్టుకోలేకపోతే తెలిసో తెలియక అప్పు చేశా, నేను తింటాను కాదు.